సో అయితే మీకు మీరు సమంత వాయిస్ని ఇమిటేషన్ చేస్తున్నారు అని కొంతమంది అంటున్నారు. మీ వాయిస్ ఇదేనా?
మేబీ
ఓపెన్గా ఓపెన్గా చెప్పండి, నిజంగా చెప్పండి.
ఏమో నాకు కూడా నా వాయిస్ ఏంటో నాకు తెలీదు.
ఆ,
ఇలా మాట్లాడతాను. సో వాళ్ళే సమంతలా ఉంది. నేను ఎప్పుడు చెప్పుకోలే ఇది నా వాయిస్ అని. ఇన్ కామెంట్స్ లో కూడా నేను కొంతమందిని చూసా, నేను వాళ్ళకి రిప్లై కూడా ఇవ్వాల.
హ్మ్,
Because నేనేంటో నాకు తెలిసినప్పుడు వాళ్ళ కామెంట్స్ నేను అంత పట్టించుకోను.
హ్మ్.
సో ఇంకా అంత లైట్ తీసుకుంటా దేన్నైనా సరే.
లైట్ తీసుకుంటారు.
ఎందుకంటే నా అంతటా నేను అనుకోలేదు బాధపడటానికి.
ఓకే.
ప్రజలు పెట్టిన పేరు, వాళ్ళు ఒప్పుకుంటే ఓకే, లేదంటే లేదు.
ఓకే. వాయిస్ ఇమిటేషన్ చేస్తున్నారా, ఒరిజినల్గానే మాట్లాడుతున్నారా అనేది నా డౌట్.
నాకు కూడా తెలీదు అది.
<laughs>
మేబీ ఎవరైనా నా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక్కొని చెప్ అడగండి ఈసారి.
సరే సరే, నేను కనుక్కుంటాను. సో మీ కమ్యూనిటీలో కూడా నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు.
యా షూర్, ఖచ్చితంగా.
<laughs> అయితే వన్స్ మీ ఫేవరెట్ హీరో ఎవరు?
విజయ్ దేవరకొండ.
వావ్, విజయ్ దేవరకొండ. ఓకే, సమంత విజయ్ దేవరకొండతో మాట్లాడుతుంది అనమాట ఇప్పుడు. <laughs> ఏదైనా ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బాగా ఫేమస్ కాబట్టి సమంత వాయిస్లో కానివ్వండి, మిమ్మల్ని జూనియర్ సమంత అంటూ ఉంటారు కదా బయట. సో అలాంటి కామెంట్స్ చూసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు అంతగా ఏమనిపించదు. ఫస్ట్లో చాలా ఎక్సైట్మెంట్ ఉండేది, నిజంగానేనా నేనేనా? అండ్ ఇంటర్వ్యూకి నాకు ఫస్ట్ టైం పిలిచినప్పుడు అసలు ఇంటర్వ్యూ నన్ను ఎందుకు చేస్తారు, నేను ఏమైనా సెలబ్రిటీనా అనుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
బట్ ఇప్పుడు అంతా నార్మల్ అయిపోయింది.
ఓకే, సో ఒకసారి సమంత ఏదైనా మంచి డైలాగ్ ఒకటి మా కోసం.
ఓకే, నీకు ముందే చెప్పాను కదా కార్తీక్, మన ఇద్దరికి లవ్ సెట్ కాదు అని. ఎందుకు మళ్ళీ మళ్ళీ నా వెనకే తిరుగుతున్నావు? పైగా మా నాన్నకి సినిమాలంటేనే నచ్చవు, నువ్వు డైరెక్టర్ అవుతానంటున్నావు. ఇదంతా కుదరదు కార్తీక్, నన్ను వదిలే.
వావ్, సూపర్. <laughs> రియల్లీ కళ్ళు మూసుకుని వింటే ఆ మూవీ ఆ థీమే గుర్తు వస్తుంది మీరు మాట్లాడినది. ఇంకొకటి హై పిచ్ లో మాట్లాడేది ఏదైనా ఉందా?
Yeah,
ఆ,
I think Sitaramam
Hmm.
dialogue. Okay. ఏమయ్యా రామయ్యా, ఎలా ఉన్నావు? నీకేం బానే ఉండుంటావు. ఇక్కడ గదిలో చలి పెరుగుతోంది. కాశ్మీర్ నుండి నువ్వే పంపుతున్నావా? నాలుగు ముక్కలు పోగేసి ఉత్తరం రాస్తే కాశ్మీర్ని మంచు కొదిలేసి వస్తారా?
<laughs> Super super, really very nice అనమాట. చాలా బాగా మాట్లాడుతున్నారు.
Thank you.
ఆ, ఇంకా మీకు బాగా ఇందులో అంటే సమంత వాయిస్లో నేను బాగా గుర్తింపు తీసుకొచ్చింది ఏంటి మీకు ఎక్కువగా చేసి?
I think బావా డైలాగ్.
ఆ, అదొకసారి.
బావా ఎందుకలా వెళ్ళిపోతున్నావు? చాలా రోజులుగా మాట్లాడాలి అనుకుంటున్నా, అలా వెళ్ళిపోతే ఎలా? అందంగా ఉన్నానని పొగరా? ఒక్కసారైనా మాట్లాడొచ్చు కదా.
Super, really <laughs> wonderful. <laughs> అయితే హ్మ్, నువ్వు ఇలా మాట్లాడుతున్నప్పుడు ఇలా ఇమిటేషన్ ఇంత బాగా పర్ఫెక్ట్‌గా చేస్తున్నావు కదా! సో, మరి నీకు మూవీస్ నుంచి గాని, డబ్బింగ్స్ ప సైడ్ నుంచి గాని ఏమన్నా అలా ఎలాంటి అవకాశాలు రాలేదా?
ఇప్పటి వరకు రాలా. కొంతమంది ఇన్‌స్టాలో మెసేజ్ చేశారు.
హ్మ్.
సో, మేబీ ఫ్యూచర్‌లో వస్తే ఖచ్చితంగా చేస్తాను. ప్రస్తుతానికైతే అలాంటివేం లేవు.
ఖచ్చితంగా సమంతకి డబ్బింగ్ చెప్పే రోజు కూడా ఖచ్చితంగా వస్తుందనుకుంటున్నా నేను.
ఫస్ట్ ఈ వాయిస్ నిజానికి స్ మా చిన్మయి గారిది కదా!
హ్మ్.
మేబీ తను బిజీగా ఉంటే అప్పుడు చూడొచ్చు.
హ్మ్. చిన్మయి గారిని ఎప్పుడైనా కలిసారా?
No. No. No.
ఆ! మా ఇంటర్వ్యూ ద్వారా చూపిస్తాం మీకు.
Thank you.
ఖచ్చితంగా. <chuckles> ఇంటర్వ్యూ ఆవిడ దగ్గరికి పంపే విధంగా చేస్తాం మేము.
Thank you.
అయితే మీ కమ్యూనిటీలో ఎలా ఫీల్ అవుతుంటారు నీకిలాంటి ఈ
మేబీ నన్ను కమ్యూనిటీలో చాలా ముద్దుగా చూసుకుంటారు.
ఆ!
సో, ఈ ఈ వాయిస్ కాక ముందు నుంచి నేను అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉంటా. అండ్ ఎవరికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ వాళ్ళకిచ్చేస్తా. ఎవరితో ఎక్కడ ఎలా ఉండాలో, సో, ఎంత వరకు ఉండాలో అంతవరకే ఉంటా.
హ్మ్.
సో, చాలా ముద్దు అంతే.
అందరూ.
సో, ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఇంకా పెరిగింది అంతే.
ఓకే. ఇప్పుడు ఇంకా ఇప్పుడు <smacks lips> trending అయిన తర్వాత మీ వీడియోస్ ఇప్పుడు ఇంకా ప్రేమ ఎక్కువైపోయిందంటున్నావు.
ముందు నుంచి ప్రేమిస్తూనే ఉన్నారు.
ఆ!
ఆ ప్రేమ కాస్త కొంచెం పెరిగింది.
ఓకే.
నిజానికి ఆ ప్రేమ ఎప్పుడు అలానే ఉంటుందనుకో.
<chuckles> ఓకే.
నాకే పెరిగినట్టు అనిపించింది.
హ్మ్.